హాయ్ అండి, welcome back to our channel Uma Prakash one four three. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియో వచ్చేసి బేబీ కార్న్ మసాలా curry అండి. బేబీ కార్న్ మసాలా curry ఎలా చేశాను అన్నది ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఫస్ట్ అయితే ఒక ప్యాకెట్ బేబీ కార్న్ తీసుకొని దానికి రెండు ఉల్లిపాయలు, రెండు టమాటాలు, రెండు పచ్చిమిర్చి, కొంతమంత జీ కొంచెమంత జీడిపప్పు. ఫస్ట్ అయితే జీడిపప్పుని వాటర్ వేసి నానబెట్టి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనం బేబీ కార్న్ని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుందామండి. అలా క్రాస్గా కట్ చేసుకుంటే చాలా బాగున్నాయి కదా చూడ్డానికి కూడా. మనం రౌండ్గా కట్ చేసుకోవచ్చు, ఎలా కట్ చేసుకున్నా పర్వాలేదండి, మన ఇష్టమే. అన్నీ కూడా ఒకే షేప్లో కట్ చేసేసుకొని చూడండి, అన్నీ కూడా ఒకే షేప్లో కట్ చేసేసుకుని పక్కన పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడైతే స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకొని అందులో కొంచెం అంత వాటర్ వేసుకొని ఆ వాటర్లోనే మనం బేబీ కార్న్స్ కట్ చేసుకున్న బేబీ కార్న్స్ కూడా వేసేసుకొని కొంచెం అంత సాల్ట్ వేసుకొని ఒక ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లో బాయిల్ చేసుకుంటే బాగుంటుందండి. కొంచెం అంత బేబీ కార్న్ అన్నది కొంచెం మెత్తపడుతుంది అనమాట. ఇది కొంచెం గట్టిగా ఉంటుంది కదా. ఒక ఐదు నిమిషాలు ఉంచుకుంటే సరిపోతుందండి. ఐదు నిమిషాలు అయ్యాక మనం తీసి పక్కన పెట్టేసుకొని అదే ప్యాన్లో కొంచెం అంత ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కాక కొంచెం జీలకర్ర, కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. బేబీ కార్న్స్ చాలా రెసిపీస్ చేస్తారు కదండి. బేబీ కార్న్స్ పకోడీ వేసుకుంటారు, బేబీ కార్న్ మంచూరియా చాలా రకాలుగా చేసుకుంటారు. బేబీకార్నే స్టిక్గా స్టిక్లుగా పెట్టుకొని అలా కూడా ఫ్రై చేస్తారండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆ జీ జీలకర్ర కరివేపాకు కూడా వేసుకొని ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకున్నాం కదా, అందులోనే మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొంచెం అంత అల్లం వెల్లుల్లి పేస్టు, మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. పచ్చిమిర్చి ఆనియన్తో కూడా వేసుకోవచ్చు, నేను ఆనియన్స్తో వేయడం మర్చిపోయాను, అందుకనే అయితే ఇప్పుడైతే వేసాను. ఇవన్నీ కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్నాక ఇందులోనే కొంచెం అంత గరం మసాలా, కొంచెం ధనియాల పొడి, కొంచెం పసుపు, మనం స్పైసీ దానికి తగ్గ కారం, కొంచెం టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని అన్నీ కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సాల్ట్ చూసి వేసుకోండి, ఎందుకంటే మనం బాయిల్ చేసినప్పుడు బేబీ కార్న్స్లో వేసాం కదా, ఇప్పుడు చూసి అడ్జస్ట్ చేసుకొని వేసుకోవడమే. ఇప్పుడు ఇంకా జీడిపప్పు నానబెట్టి పక్కన పెట్టుకున్నాం కదండి. టమాటాలు జీడిపప్పు కలిపి నేను పేస్ట్లా మిక్సీ అయితే పట్టి పక్కన పెట్టేసుకున్నాను. అది కూడా వేసేసుకొని అది కూడా చక్కగా ఫ్రై ప్యాన్ నుంచి సపరేట్ అవుతున్నంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. చూడండి, బాగా ఫ్రై చేసుకున్నాక మనం అదే మిక్సీ జార్లో కొంచెం అంత వాటర్ వేసుకొని మనం వాటర్ వేసేసుకోవడం అండి. కొంచెం ఎక్కువగా వాటర్ వేసుకుంటే సరే, అంటే మనం జీడిపప్పు పేస్ట్ వేసాం కాబట్టి కిందకి కొంచెం అడుగంటిలా ఉంటుంది, అందుకనే మనం కలుపుతా వాటర్ అయితే వేసుకోవాలి. కొంచెం ఎక్కువగానే వేసుకోండి.
వాటర్ వేసేసుకొని మనం మూత పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు ఉంచుకుంటే చక్కగా మరుగుతుందండి. మనం ఆ మరిగేటప్పుడు మనం బేబీ కార్న్స్ కట్ చేసి పెట్టుకున్న, బాయిల్ చేసుకున్నాం కదా, ఈ బేబీ కార్న్స్ అయితే వేసేసుకొని అంతా కూడా ఒకసారి కలిపేసుకొని మనం మూత అయితే పెట్టేసుకోవాలి. మూత పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు ఉడికించుకుంటే చక్కగా కూర అన్నది రెడీ అయిపోతుందండి. ఇంకా మసాలాలు అన్నీ కూడా బాగా పడతాయి బేబీ కార్న్స్కి. ముందుగా మీ అందరికీ కూడా చిన్న రిక్వెస్ట్ అండి, నా వీడియోస్ కానీ మీరు చూస్తున్నట్టయితే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి పెట్టుకుంటే నా వీడియోస్ అన్నది మీ దాకా అయితే వస్తాయి. మీరు ఇచ్చే ఒక లైక్ చాలా సపోర్ట్గా ఉంటుందండి. ఇంకా మంచి మంచి వీడియోలు పెట్టాలని ఇంట్రెస్ట్గా ఉంటుంది. ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇప్పుడు ఇందులోనే కొంచెం అంతా ఫ్రెష్ క్రీమ్ ఉంటే వేసుకోవచ్చండి, నెయ్యి అయినా వేసుకోవచ్చు. నేనైతే పాల మీద మేగడ ఉంటుంది కదా, ఆ మేగడని బాగా స్పూన్తో రబ్ చేసి సాఫ్ట్గా అయ్యేంతవరకు చేసి అదైతే వేసాను. చాలా బాగుంటుందండి అలా వేయడం వల్ల. ఇందులోనే లాస్ట్లో కొంచెం అంత కొత్తిమీర వేసుకుంటే మనకి కర్రీ అన్నది రెడీ అయిపోతుంది. నా దగ్గర అయితే కొత్తిమీర లేదండి, నేనైతే కొత్తిమీర అయితే వేయలేదు. కొత్తిమీర వేసుకుంటే చాలా బాగుంటుంది, కలర్ఫుల్గా కూడా ఉంటుంది. కొంచెం జా
కోదండ రాముణ్ణి చూడు కోరింది.
కొంచెం పల్చగా ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే చల్లారాక కొంచెం థిక్గా అనిపిస్తుంది, అలా బాగుంటుంది అనమాట. చూడండి చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.